లక్షెట్టిపేట సిటీ డైలీ న్యూస్ కి స్వాగతం. కీర్తిశేషులు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రంజాన్ కానుకగా లక్షెట్టిపేట పట్టణంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ముస్లిం సోదరిమణులకు రంజాన్ తోఫా పంపిణీ చేసిన మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, జిల్లా డీసీసీ అధ్యక్షురాలు సురేఖ మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ తోఫా ఇస్తున్నామని తెలిపారు. అనంతరం ముస్లిం సోదరిమణులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, మండల అధ్యక్షుడు Pingali Ramesh, R T A member Angathi Srinivas, municipal floor leader Chella Nagabhushanam, block Congress అధ్యక్షుడు నలిమిలి రాజు, కాంగ్రెస్ మండల యూత్ అధ్యక్షుడు బొప్పు సుమన్, పట్టణ అధ్యక్షుడు రాందేని వెంకటేష్, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ చింత సువర్ణ అశోక్, రాందేని వెంకటేష్, సాయిని సుధాకర్, సురేష్ నాయక్, కాంగ్రెస్ నాయకులు గోపిచిన్న రమేష్, కొత్త వెంకటేశ్వర్లు, రాజు, వెంకటస్వామి గౌడ్, సయ్యద్ అలీ, గుండ శ్రీనివాస్, వెంకన్న, సత్తన్న, గుత్తికొండ శ్రీధర్, పోచన్న, రవీందర్, నవాబ్ ఖాన్, రామలింగు, చంద్రమౌళి, సుమన్, దేవేందర్ రెడ్డి, వెంకటేష్, దేవా, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజులలో కూడా ముస్లింలకు కానీ హిందువులకు కానీ ప్రేమ్ సాగర్ రావు గారు తన సొంత సోదరులతో సోదరుల సమానంతో చూసి అందరికీ అన్ని విధాలలో ఏ ఆప ముందుకొచ్చే నాయకుడు మన మంచిర్యాల నియోజకవర్గంలో మన ప్రియతమ నేత ప్రజాబాంధవుడు ప్రేమ్ సాగర్ రావు ఒక్కరే అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఇంత పెద్ద ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించినటువంటి లక్ష్మీపేట పట్టణ కాంగ్రెస్ నాయకులకు, మండల నాయకులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో ప్రేమ్ సాగర్ రావు గారి సేవలు ఇంకా ఎక్కువ చేయాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు జీవించాలని మనందరం ఆ దేవుణ్ణి కోరుకుందాం. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారు, అదేవిధంగా మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారు, లక్షయ్యపేట ప్రముఖులందరి కాంగ్రెస్ నాయకులందరికీ మరియు ముస్లిం సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. హిందువులకు కానీ దసరా సందర్భంగా, ముస్లింలకు రంజాన్ సందర్భంగా ఒక ఏడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి అందరికీ ఐడి కార్డ్స్ ఇచ్చేసి ప్రతి ఒక్కరికి రానోళ్ళు కూడా మళ్ళీ ఇంటికి పంపించిన ఘన చరిత్ర కలిగిన ప్రేమ్ సాగర్రావు గారు. వారు ఎవరికైనా పేద మహిళలు కానివ్వండి, హిందువులు కానివ్వండి, ముస్లిం కానీ పేదలకు ఉన్న దానికి వాళ్ళు సాయం చేసుకుంటూ ఇది పండగ, ఎందుకంటే ఇది ఉన్న వాళ్ళ పండగ కాదు, అందరి పండగ అని చెప్పి తెలియజెప్పడానికి వారు అందరినీ సోదరి మనులుగా సమాజ సందర్భం చేసుకొని అందరికీ రంజాన్ తోఫా ఇస్తాడు. ఈ అందరి మీరు అందరి తీసుకొని సార్ను దీవించాలని చెప్పి నేను సభగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
एमएलए हार गए थे, थोड़ा आदमी क्या बोले, आ ये इलेक्शन है उसके बाद नहीं देते, हार गए ना बोल के हर अपोजिट अपोजिशन पार्टी वाले बोलना शुरू करे। मगर हार गए बाद भी प्रेम सागर राव साहब, सुरेखम्मा गरीब गरीब बहनों के बीच में रहते हुए, उनके खुशी और दुख में रहते हुए, जिस तरीके से पहले सात साल पहले रमजान तोहफा दे रहे थे, अभी भी जब भी दिए और जीते बाद अभी भी दे रहे, क्योंकि हैसो वाले कैसा भी रमजान की मनाते, मगर गरीब के आंख में, यतीम के आंख में खुशी देखने के लिए हमारे प्रेम सागर राव सुरेखम्मा जो रमजान तोहफे का अनमोल जो तोहफा है उनके घरों तक उनके।
और जो आज ये तोहफे के लिए आए सो मुसलमान बहनों के लिए, माओं के लिए, सबसे पहले मैं ईद उल फितर का मुबारकबाद देता हूँ और मुबारक देना जो गए से चार पाँच साल से जो तोहफ़ा हम लोग दे रहे, वो तोहफ़ा दिए उस वक्त हम मैंने बोला था, हम लोगों ने बोला था ये तोहफ़ा को और इलेक्शन कोई लेना देना नहीं है। या इलेक्शन में जीत हुआ हार हुआ, ये तोहफ़ा तो चलते रहेगा। हारने के बाद भी तोहफ़ा चला, जीतने के बाद भी तोहफ़ा चला रहा है। गए साल भी देते, आज भी चल रहा। मैं यही चाह रहा था मुसलमान बहनों के लिए और माओं के लिए, रमज़ान का ईद जो है सर बहुत मेहनत, बहुत क्या बहुत इम्पोर्टेंट का ईद है। ये ईद में सब बहना और माँ समझते कि बच्चों के लिए पूरा कुछ पैसे होने दो नहीं होने दो, कुछ भी करके सब लोगों को ईद मनाने के लिए करना चाह रहे थे। ज़्यादा से लोगों को अल्लाह ने छोटे नज़र से देख के वो ईद मनाने के लिए ताकत वो पैसे की से नहीं है बोल के कोई बहन कोई माँ रमज़ान के दिन ये सोचना नहीं है बोल के चार साल पाँच साल के नीचे काम शुरू करो। जब तक हम लोग हैं ये काम चलते रहेगा, जारी रहेगा, ये काम रोकेगा। और जहाँ तक हुकूमत का सवाल है, आप लोग मेरे को आपका भा, भाई समझ के, आपके छोटे भाई बड़ा भाई समझ के मेरे को वोट डाल के मेरे को आज असेंबली में बिठाने वाले आप लोग हैं। असेंबली में बिठाने वाले आपके लिए आप मेरे को बिठाए, आज ये मंच से मैं बात करने के लिए मौका है मेरे को। इसलिए गए से पंद्रह महीने से जीतने के बाद जो मेरे से हो सकता, जो कांग्रेस पार्टी कर सकते, जो इंदिराम्मा राज।
में जो हुआ।
గారు గెలిచిన తర్వాత మీ అందరికీ మంచి చేద్దాము అని చెప్పేసి ఆయన పనులు చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా మన మంచిర్యాలకు సంబంధించిన ఆడబిడ్డలందరూ కూడా మా ఇంటి ఆడపడుచుల్లాగా భావించి వాళ్ళకి బతుకమ్మ పండుగ అయితే హిందువులకు ఒక చీర కానుకగా ఇస్తున్నాం. అలాగే ముస్లింలకి రంజాన్ పండుగ సందర్భంగా ఒక మీకు బియ్యం, తోఫా, సేమియా కిట్, అలాగే చీర ఇస్తున్నాం. అమ్మ, మీరు మేము ఇస్తున్న ఈ చిరుకానుక తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముస్లిం సోదరి మనులు ఎవరైనా కూడా చాలా మంది చెప్తారు, రంజాన్ మాసం వచ్చింది అంటే వాళ్ళకున్న దాంట్లో కొంత పేదవాళ్ళకి ఇస్తాము, ఫితర్ అంటారా, ఏమంటారు దాన్ని, ఫిత్ర ఇస్తారు, ఫిత్రా ఇస్తారు అని చెప్తారు. అట్లనే ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందంగా రంజాన్ పండగ జరుపుకోవాలి అని చెప్పేసి ఈ కానుక అనేది ఇస్తున్నాం. దాదాపు నాలుగు సంవత్సరాల నుండి ఇస్తున్నాము. అమ్మ, మేము ఉన్నంత వరకు కూడా ఇట్లనే మీకోసం సేవ అనేది చేస్తాం. అట్లనే ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ప్రభుత్వం అంటే విద్య, వైద్యం రెండింటి మీద దృష్టి పెట్టాలి. అయితే మనకు విద్య అనేది ప్రతి ఒక్కరికి కూడా అందించాలి అని తను వచ్చినప్పటి నుండి private Gurukul schools, model schools అన్నింటికి కూడా వెళ్ళి అక్కడున్న వసతులు అనేటివి ఎట్లున్నాయి, పిల్లలకి ఎట్లా భోజనాలు పెడుతున్నారు అన్నది కూడా వెళ్ళి చూస్తూ ఉన్నారు.
అన్ని కుల మతాలకు భేదం లేకుండా క్రైస్తవులకు, హిందువులకు, ముస్లింలకు అన్ని రకాల పండుగలకు మరి వారు ఆదుకుంటున్నటువంటి ఘనత గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిది. ఈరోజు మిమ్మల్ని ఆదుకోవడమే కాదు, పేద ప్రజలందరినీ కూడా ఒక కంట కనిపెడుతూ వారికి కావలసినటువంటి సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో, ఆసుపత్రి అయితేనేమి, మరి పిల్లలు చదువుకోవడానికి విద్యనైతేనేమి, వ్యవసాయం చేసుకోవడానికి మరి సాగునీరు అయితేనేమి, ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి తూచా తప్పకుండా పాటిస్తూ మరి పనిచేస్తున్నటువంటి నాయకుడు మన గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు. ఈ ఏడాది కాలంలోనే మరి ఎన్నడూ లేని విధంగా మన నియోజకవర్గంలో సుమారు ఇరవై సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. మరి ఇప్పుడు మీరు గమనించండి, సోదరి మళ్ళంతా మరి చదువుకున్న వాళ్ళు, వారికి చెప్పాల్సిన అవసరం లేదు. మీరంతా రోజు చూస్తూనే ఉన్నారు పేపర్ల ద్వారా కానీ ప్రత్యక్షంగా మరి మీరు మంచిర్యాలకు, లక్షెట్టిపేటకు మరి తిరుగుతూనే ఉన్నారు.
ఆ దేవుని దయ వలన ఆరు గ్యారంటీలలో మహిళా సోదరిమణులకు ఉచిత బస్ సౌకర్యం కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దానిలో భాగంగా మరి మీరు ఆ కా ఆధార్ కార్డు చూపించి ప్రతి ఒక్క మహిళ బస్సులో ప్రయాణం చేస్తున్నది. మీ అందరికీ తెల్ల కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు మాఫీ అవుతుందా లేదా మీరందరూ ఒకసారి గుర్తుంచుకోవాలి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బస్ ఛార్జీలు అయితేనేమి, కరెంటు బిల్లులు అయితేనేమి మీ అందరినీ ముక్కు పిండి వసూలు చేసిన ఘనత మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ అవి రెండు ఉచితంగా లభిస్తున్నాయి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ మీ అందరికీ ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నటువంటి ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, అదేవిధంగా భట్టి విక్రమార్క గారిది. మీరు
అమ్మా, ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు ఎన్నికల ఓడిపోయి ఎన్నికల ఓడిపోయిన తర్వాత ఇచ్చిండు, ఎన్నికల తర్వాత గెలిచినాక ఇస్తాడు. ఇస్తాడా ఇస్తాడమ్మా? అమ్మా ఇస్తాడా? తాను ఇచ్చిన మాట పరంగా ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతి ముస్లిం సోదరులకు ఈ రంజాన్ తోఫా ఇవ్వడం చాలా సంతోషకరణం. రాబోయే రోజులలో కూడా ముస్లింలకు కానీ హిందువులకు కానీ ప్రేమ్ సాగర్ రావు గారు తన సొంత సోదరులతో సోదరుల సమానంతో చూసి అందరికీ అన్ని విధాలలో ఏ ఆప ముందుకొచ్చే నాయకుడు మన మంచిర్యాల నియోజకవర్గంలో మన ప్రియతమ నేత ప్రజాబాంధవుడు ప్రేమ్ సాగర్ రావు ఒక్కరని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఇంత పెద్ద ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించినటువంటి లక్ష్మీపేట పట్టణ కాంగ్రెస్ నాయకులకు, మండల నాయకులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో ప్రేమ్ సాగర్ రావు గారి సేవలు ఇంకా ఎక్కువ చేయాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు జీవించాలని మనందరం ఆ దేవుణ్ణి కోరుకుందాం. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారు, అదేవిధంగా మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారు, లక్షయ్యపేట ప్రముఖులందరి కాంగ్రెస్ నాయకులందరికీ మరియు ముస్లిం సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. హిందువులకు కానీ దసరా సందర్భంగా, ముస్లింలకు రంజాన్ సందర్భంగా ఒక ఏడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి అందరికీ ఐడి కార్డ్స్ ఇచ్చేసి ప్రతి ఒక్కరికి రానోళ్ళు కూడా మళ్ళీ ఇంటికి పంపించిన ఘన చరిత్ర కలిగిన ప్రేమ్ సాగర్రావు గారు. వారు ఎవరికైనా పేద మహిళలు కానివ్వండి, హిందువు కానివ్వండి, ముస్లిం కానీ పేదలకు ఉన్న దానికి వాళ్ళు సాయం చేసుకుంటూ ఇది పండగ, ఎందుకంటే ఇది ఉన్న వాళ్ళ పండగ కాదు, అందరి పండగ అని చెప్పి తెలియజెప్పడానికి వారు అందరినీ సోదరి మనులుగా సమాజ సందర్భం చేసుకొని అందరికీ రంజాన్ తోఫా ఇస్తాడు. ఈ అందరి మీరు అందరి తీసుకొని సార్ను దీవించాలని చెప్పి నేను సమూహంగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
एमएलए हार गए थे, थोड़ा आदमी क्या बोले, हाँ ये इलेक्शन है उसके बाद नहीं देते, हार गए ना बोल के हर अपोजिट अपोजिशन पार्टी वाले बोलना शुरू करे। मगर हार गए बाद भी प्रेम सागर राव साहब, सुरेखम्मा गरीब गरीब बहनों के बीच में रहते हुए, उनके खुशी और दुख में रहते हुए, जिस तरीके से पहले सात साल पहले रमजान तोहफा दे रहे थे, अभी भी जब भी दिए और जीते बाद अभी भी दे रहे, क्योंकि हैसो वाले कैसा भी रमजान की मना लेते, मगर गरीब के आंख में, यतीम के आंख में खुशी देखने के लिए हमारे प्रेम सागर राव सुरेखम्मा जो रमजान तोहफे का अनमोल जो तोहफा है उनके घरों तक उनके।